జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కెరియర్ అత్యంత అనుకూలంగా ఉంది. చేస్తున్న వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, జీవిత లక్ష్యం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కెరియర్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. పదోన్నతి లభిస్తుంది. బదిలీల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వ్యాపార సంస్థలు అవ్వచ్చు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సేవా సంస్థలు అవ్వచ్చు, వాటికి మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. వ్యాపార వృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సహోదర సహోదరి వర్గం, ప్రత్యేకించి అన్నదమ్ములు, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క చొరవ చేత, వాళ్ళ యొక్క సలహా మరియు వాళ్ళకు సంబంధించినటువంటి సహకారం చేత ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తుల విషయంలో అమ్మకం, కొనుగోలు అంశాలు లాభిస్తాయి. సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఎప్పుడైతే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మనం వెడుతూ ఉంటామో అదే సందర్భంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మీ ప్రత్యర్థులు మీ మానసికమైనటువంటి ప్రశాంతతకి ఇబ్బంది కలిగించేటువంటి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. ఇవి మీకు ప్రశాంతతను కోల్పోయేలాగా చేస్తూ ఉంటాయి. తల్లికి సంబంధించిన ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి కొన్ని విషయాల్లో తల్లిగారితో అనవసరమైనటువంటి విరోధాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో కొన్ని విషయాలు ముచ్చటిచ్చేటువంటి సందర్భంలో అవ్వచ్చు, కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి సందర్భంలో అవ్వచ్చు. మీ యొక్క సంభాషణ కఠినంగా ఉండటం వల్ల వాళ్ళు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు మానసికంగా సంఘర్షణ పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో అన్ని విషయాల్లో పురోగతి అన్నటువంటిది లభిస్తూ ఉంటుంది. విరామం, విశ్రాంతి లేకుండా పని చేయాల్సినటువంటి స్థితిగతులు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఎప్పుడైతే విరామం, విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటాం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా మీకు కనుక ఏవైనా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నట్టయితే ఈ దీర్ఘకాలిక ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విరామం, విశ్రాంతితో కూడినటువంటి పనులు చేయటం వల్ల ఆరోగ్యాన్ని సంరక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి విషయాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు సూచిస్తున్నటువంటి కారణంగా ఈ సూచన చేయటం జరిగింది. జీవితంలో ఎంతో సాధించాలి, జీవిత లక్ష్యాన్ని సాధించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం చక్కని అవకాశాన్ని మీకు అందజేస్తాయి. దీనివల్ల మీలో ఉన్నటువంటి పట్టుదల, మీలో ఉన్నటువంటి నిష్ణాతత, వీటితో ఒక ముఖ్యమైనటువంటి జీవిత లక్ష్యానికి సంబంధించిన స్థితిగతిని మీరు తప్పనిసరిగా పూర్తి చేసుకునేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, గోచారవశాత్తు వచ్చినటువంటి స్థితిగతులను అనుసరించి చూస్తే ప్రాథమికంగా కొన్ని విఘ్నాలు అయితే కలుగుతూ ఉంటాయి. ఈ విఘ్నాల్ని గనక అధిగమించినట్టయితే యోగదాయకమైనటువంటి ఫలితాలను మనం పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల చేస్తున్నటువంటి పనులు నెమ్మదిగా కొనసాగుతూ ఉండటం, వేగవంతంగా పూర్తి కాకపోవటం మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఉండొచ్చు. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని తప్పనిసరిగా అభ్యసించినట్లయితేనే సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి స్థితిగతులు, కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి రావడం జరుగుతుంది. నిరుద్యోగులకి ఆశావాహకమైనటువంటి కాలం, అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు మరిన్ని సానుకూలవంతమైనటువంటి స్థితిగతులను పొందడానికి మీ సమీపంలోని అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని విఘ్న మహాగణపతి దగ్గరకు వెళ్ళి గణపతికి గనక గరికమాలను వేసిన, గణపతికి అటుకులు బెల్లాన్ని నివేదించిన సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంకష్టహర చతుర్థి నాడు కానీ, సోమవారం పూట కానీ, బుధవారం పూట కానీ గణపతికి సంబంధించినంత వరకు ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణపతికి గరికమాల వేయటం వల్ల వేగవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని నడుస్తూ ఉన్న కొన్ని మిశ్రమదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మనం ఎక్కువగా చూడొచ్చు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నట్టుగా మనం తప్పనిసరిగా భావన చేయొచ్చు.
మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేడు మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశిలో సంచరించాడు. ఇప్పుడిప్పుడే ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానం అయినటువంటి మిథునంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. జీవితంలో ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో స్తంభన ఏర్పడింది. అనుకున్నవేవి జరగట్లేదన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు అదృష్టం చేత పనులన్నీ కూడా చక్కబడేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి లోటు తొలగిపోతుంది. మీ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరిస్తారు. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, స్థానచలనాన్ని ఆలోచిస్తున్నటువంటి వాళ్ళకి ఇది సరైనటువంటి సమయం. జీవన గమనంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు సఫలీకృతం అవ్వడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా మనం భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు విషయంలో మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం వల్ల రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అనుకున్నది చేయగలుగుతారు. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకి అదృష్టకరమైనటువంటి గడియలు, అదృష్ట సంఘటనల వల్ల కొన్ని విపత్తులు తప్పిపోతాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారం వృద్ధవుతుంది.
వ్యాపార విస్తరణ కోసం మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమై అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలతో అనవసరమైనటువంటి విరోధం వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏ ఫలితం వస్తుంది, ఎలా ఉండబోతుంది అన్నటువంటి ఆందోళనతో కూడినటువంటి మీకు భగవంతుడు కాలం ఒక చక్కనటువంటి అవకాశాన్ని ఇస్తాయి. దీన్ని సరిగ్గా సద్వినియోగం కనుక చేసుకున్నట్లయితే యోగదాయకమైనటువంటి స్థితిగతుల వల్ల జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ జూన్ మాసాన్ని మనం అభివర్ణించవచ్చు. కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిగతుల్లో మీ వృత్తి, మీ ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో, కెరియర్లో వేగవంతమైనటువంటి మార్పులు సూచించే అవకాశం ఉంది. కాబట్టి కెరియర్ పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు అనివార్యమైనప్పటికీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం తప్పనిసరిగా కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉంటామో నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికమవుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీకు సంబంధించినటువంటి పరువు ప్రతిష్టల్ని, మీకు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టల్ని తగ్గించడానికి శత్రువర్గం ఎప్పుడూ కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. భగవంతుడు కాలం అనుకూలించటం వల్ల ఆ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తప్పిపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది. అత్యున్నతమైనటువంటి పదవుల్ని అధిరోహించేటువంటి అవకాశం కనబడుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారిని ఎంత విశేషంగా పూజిస్తే అన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం కలిగేటువంటి అవకాశం ఉంది.
మీరు నివసిస్తున్న ప్రాంగణానికి సమీపంలో ఎక్కడైనా అతి ప్రాచీనమైనటువంటి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం లేదా శ్రీచక్ర మేరుతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఆరావళి కుంకుమతో అమ్మవారికి అర్చన చేయించండి. యోగదాయకమైన ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. అనునిత్యం కూడా శ్రీ సూక్తాన్ని పారాయణ చేస్తున్న, శ్రీ సూక్తం చేత శ్రీచక్రాన్ని అభిషేకించిన, అమ్మవారి యొక్క అష్టోత్తరాల చేత ఆరావళి కుంకుమ చేత కుంకుమార్చన చేస్తున్న సానుకూలవంతమైన ఫలితం, యోగదాయకమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.